అవేంటో చూడు, కాపర్ సల్ఫేట్ అది అంతే. అది ఎర్తింగ్ వాడతాం, ఎర్తింగ్ అది, అర్థమైందా?
అమ్మ ఒక డబ్బాతో నీళ్ళే.
ఇదేమో రెసిస్టివిటీ మెథడ్. రెసి
నీళ్ళు ఉన్నాయి కదా. అయ్యో అమ్మా నీళ్ళే నీళ్ళు అమ్మ. చాలు, గడపరాడు అయిపో. చాలమ్మా చాలు, బాగా వారు అయిపో. దా.
ఓకే సార్, ఒకసారి హాయ్ చెప్పండి
హాయ్ హాయ్.
అండి దాని గురించి.
చేసి చేసి ముసలోళ్ళు అయిపోయాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే సార్ వచ్చేసి శేషగిరిరావు, ప్రముఖ Geologist అండి. కరీంనగర్లో ఉంటారు సార్ అయితే. సో ఈరోజు ఇక్కడ ఇక్కడ సర్వే చేస్తుర్రు ఒక ల్యాండ్లో అయితే. వాటర్ లెవెల్, సాయిల్ లెవెల్ ఎంత ఉందని చూడడానికి చూపిస్తా చూడండి వీళ్ళు ఎట్లా చేస్తుర్రు.
వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళకి ఏం తెలుస్తుంది?
ఈ కొబ్బరికాయల ద్వారా చూస్తే రిజల్ట్ ఉండదా సార్?
అవన్నీ రాంగ్ అండి, టెక్నికల్ కాదు. మేము టెక్నికల్ చేసిన టెన్ పర్సెంట్ ఫెయిల్ అవుతున్నాయి.
మరి కొంతమంది రైతులు కూడా అంటారు కదా సార్, కొబ్బరికాయతో చూస్తే మాకు ఫుల్ వాటర్ పడ్డాయని.
ఎవడికో ఒకటికి వస్తుంది, ఆడ వెనక పడతాడు.
రైతులు అట్టిగా నష్టపోయి డబ్బులు వేస్ట్ చేసుకోవడం అంటారా?
వేస్ట్ కదా. ఇది మీదేనా?
ఇది మాది కాదు.
మీది కాదా? మీది ఎక్కడి నుంచి స్టార్ట్?
అది పైన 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 ఇది కాదా?
ఇంకా పైన
ఇది కాదు.
ఇంకా
గట్టి ఇప్పుడు
కాపర్ సల్ఫేట్ అది అంతే. అది ఎర్తింగ్ వాడతాం, ఎర్తింగ్ అది, అర్థమైందా?
అమ్మ ఒక డబ్బాతో నీళ్ళే.
ఇదేమో రెసిస్టివిటీ మెథడ్. రెసి
నీళ్ళు ఉన్నాయి కదా. అయ్యో అమ్మా నీళ్ళే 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 నీళ్ళు అమ్మ. చాలు, గడపరాడు అయిపో. చాలమ్మా చాలు, బాగా వారు అయిపో. దా. ఇక్కడ ఉన్నాము, ఇక్కడ ఉండు.
దగ్గర
అండి దాని గురించి
చేసి చేసి ముసలోళ్ళు అయిపోయాను.
రానే ఆకుపచ్చ అయిపోయినా ఆకుపచ్చ అయిపోయినా మరి అది
కొట్టుపెట్టుడే లోతు కొట్టాలా రాంగ్ పొంగ పళ్ళు పొట్ట గిల్లు పొట్ట అని చెప్తాం కానీ
లోతు ఇంకా
గట్టిపడిపోయింది. నల్లది నల్లది నికాలు నికాలు
పక్క పడి నల్లది బీడు ఉన్నది కదా కొంచెం.
ఎంత ఎంత తెలుస్తుంది సార్ మనకు రీడింగ్ ఎట్లా తెలియాలి?
ఇదిగో ఇది ఉంది. జియోఫిజికల్ రీడింగ్ చేస్తాం. హార్డ్నెస్ ఆఫ్ the soil వస్తుంది, దాన్ని బట్టి జియోఫిజికల్ సర్వేస్ ఇవి బండ మొరం అన్నీ ఏర్పడుతుంది.
మనకి ఎంత రావాలి water level?
Water level two inches ఉంటే మంచిగా మనకి రెండు ఇంచులు వాటర్ వస్తే మనకి వ్యవసాయం పనిచేస్తుంది. ఏ ఇంచు ఏ ఇంచు వచ్చింది అనుకో అది దేనికి పనిచేస్తుంది? ఇంటికి ఇంటి కోసం పనిచేస్తుంది. తీమను తీమను
అత్తే పక్క పడి నల్లది తీయాలి ఇద్దరు. ఇప్పకమ్మ నువ్వు వైర్ అక్కడ చిక్కు వచ్చింది, అక్కడ వైర్ చిక్కు వచ్చింది. ఇప్పక అది మీకు కొడుకు ఎక్కుతాడు. నేలపైన కొట్టే, నేలపైన కొడితే వస్తుంది. మెల్ల జారిపోతే చేయలే.
కింద ఈజీగా మళ్ళీ నల్లది వైర్ వదులమ్మా, చిక్కుపడిపోయింది సురేష్ అయిందా? అన్నీ రికార్డ్ అయిపోయింది. అంతా బండే వస్తుంది మరి. తీయను.
సార్కి అయితే మే రెండు వరకు అయితే బుకింగ్స్ ఉన్నాయి. మే రెండు తర్వాత ఎవరైనా ఉంటే మాత్రం కాల్ చేయండి.
తీయాలి.
సార్ నెంబర్ వచ్చేసి చెప్తారు. చెప్పండి సార్ మళ్ళీ ఒకసారి number.
Nine eight four eight one four one five six three.
Nine eight four eight one four one five six three. సార్ది వచ్చేసి కరీంనగర్ శేషగిరిరావు. లొకేషన్ ఎక్కడ సార్ కరీంనగర్లో?
Lakshminagar, Karimnagar, Lakshminagar కమాన్ దగ్గర.
ఖమ్మం దగ్గర లక్ష్మీనగర్లో సార్ అవుతుంటారు. సార్ కాల్ చేయండి. ఓకే సార్, ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్.
ఇప్పుడు బండ లెవెల్ ఎంత ఉందని కూడా తెలుస్తాయి మీకు?
ఇక్కడ అంతా నలభై ఫీట్ల నుంచి అంతా బండనే, ఫార్టీ ఫీట్ నుంచి అంతా బండే వస్తుంది.
ఇది పొరల బండ సార్.
లేదు మొత్తం మొత్తం పరుపు బండే.
ఇప్పుడు మీ ద్వారా చూసుకొని బోర్ వేసుకుంటే ఎంతవరకు సక్సెస్ రేట్ ఉంటుంది సార్ రైతులకైతే?
తీయమన్నాను సార్.
మాది ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉంటుంది లాస్ట్
నైంటీ పర్సెంట్ ఉంటుందా సార్?
తీ పక్క బండి నల్లది.
Ninety percent.
నువ్వు అట్లా రాస్తే చిక్కేస్తుంది. పెట్టిరు బోర్లు.
ఏందమ్మా లాభం లేదు,
దా నువ్వు దా దా. ఇక పోవు కదా కాలేజీ పోవు కదా నువ్వు.
చాలా బండి ఉంది. నాన్నదా పోదాం. ఏం చేస్తున్నావు?
డిగ్రీ
ఏంటిది ఏంటమ్మా?
ఎట్లుంది సార్ ఈ భూమిలో బండ ఎక్కువ లెవెల్ ఉందా, వాటర్ ఉన్నాయా?
కంప్లీట్గా బండే ఉంది, కిలోమీటర్ బండి ఉంది.
కంప్లీట్గా బండే ఉందా? పడే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
లేదు ఇక్కడ లేదు, ఇంకా చూద్దాం పైకి. ఇంకా రెండు పాయింట్లు బండనే ఉంది. పట్టుకో. బండ కాదా
ఇది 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 ఇది
మళ్ళీ అలా ఇచ్చినాడు.
అవతలి బిట్
బోరు కింద నీళ్లు బాగా వస్తాయి అంటున్నారు మరి ఈ బోరు కిందనే.
ఏ బోర్ కింద? ఏ రాదు, మొత్తం పరిపోయి ఉంది అంతా.
ఆ దుబ్బనే లేపేగా అదే గన్ను ఆడయ్యే.
వైర్ ఏది, తాడేది నాకోటి ఇచ్చాను.
ఇగో ఇట్రా
ఇట్లా పో నాన్న సీదా అక్కడ పో.
కొంచెం కొంచెం లోతు పెట్టాలి మీరు. ఖచ్చితంగా సిస్టమ్ అనుకోకుండా ఏం తొందర ఆదాయం అగడబడ చెయ్యం కానీ నిదానంగా కొట్టు.
ఇటు వెళ్ళి తువ్వాలు కింద పెట్టకూడదా?
ఇక
తడుతుందా? ఎలాగ తడుస్తావు తప్పదు. ఇంకా
కొంచెం నిదానంగా కొట్టు. ఒక ఐదు నిమిషాలు పది లేట్ అయినా కానీ ఏం కాదు. కానీ నువ్వు ఎట్లయితే అయిపోదా కాదు, లాస్ట్ మూమెంట్లో పోతా అంటాను.
ఎగ్జామ్ ఇప్పుడు ఎన్ని గంటలకి?
అదైతే
టైం అయిపోయింది కదా మరి. ఎక్కడ పెద్ద బండి ఉందా మరి? అది
ఒక్క
మోడల్ స్కూలా? ఎయిట్ థర్టీ అయిపోయింది కదా నాన్న.
ఆగు ఇక నువ్వు గడపరేసుకో, పోతాడు కానీ ఇక పంపిద్దాం, నేను కూడా పంపిద్దాం. లాటైతే అవుతాడు,
నైన్కి ఉంటుందేమో పట్టుకో. ఆగు ఆగు.
కొంచెం ఆగు.
ఆ తాడు కొందమని ఆయన్ని చూడు. అది ఎక్కడ పరస్ ఎక్కడ వచ్చింది చూడు, అవతల వచ్చిందా?
ఇగో
సురేష్ ఉండు.
ఒడ్డు కింద వచ్చింది సార్, కరెక్ట్. ఆగు కొంచెం ఇగ్గో బాస్.
జరుపు. ఆడ ఆడ పక్కదావు పక్క ఆడ ఆడ పక్కదావు, ఎత్తం పక్కదావు.
ఎర్రమట్టి ఎర్రమట్టి కింద అది ఎర్ర పొక్కది అమ్మ నువ్వు ఇట్లా డబ్బా నేను తీసుకో.
కిందకు దిగు నెమ్మదిగా. దాన్ని చక్కగా దవ్వు లింగన, దాన్ని చక్కగా తాడేవనుకో, దాన్ని చక్కగా వేయి.
ఇగో నాకు
అక్కడ దవ్వు.
ఇక నువ్వు ఇచ్చిన సార్ కుక్కలు తగ్గుతాను తీసుకో సార్.
బాస్ ఓకే. లేదమ్మా వాటర్ లేదు, బండ బాగుంది,
ఇక్కడ రావాలి పా,
బండ లేదు. ఆ బోర్ ఎంత వేసారు అప్పుడు? అది అక్కడ ఆ కింద బోరు
అది రెండు వందల తొంభై.
దాన్ని కొంచెం కొడితే అయిపోతుందేమో, దాన్ని కొంచెం లోతు కొడితే అయిపోతుంది ఒక ఐదు వందల ఫీట్లు.
ఇక్కడ రావాలి సార్. పోసే వాటర్ పోసే
ఎక్కడ పత్తికాడ బండి
బస్. ఆకుపచ్చ టేపు కడుకో కొట్టాలా? ఆకుపచ్చ పంపుకో, ఆకుపచ్చ టేపు ఎట్టి కొట్టాలా కొంచెం?
ఇది ఇచ్చేసి నువ్వు వెళ్తావా?
కొంచెం ఇది ఉసుకే, అంత ఉసుకే ఏరియా, కొంచెం ఉసుకే ఏరియా కాబట్టి
సరే
ఫ్రెండ్స్, ఇందులో ఉండేది వచ్చేసి కాపర్ సల్ఫేట్.
కొట్టు. అది ఇక నువ్వే ఒక్కని
పెట్టమని దానికి. తీ తీ నికాలో.
ఈ పక్క బండి నల్లదే.
ఇక్కడ ఎట్లుంది సార్ రికార్డింగ్?
ఇంకే
ఇంకా అప్పుడే కాదు స్టార్ట్ అవుతుంది, ఇప్పుడే కాదు.
కొని నువ్వు పో, ఇక మేము ఎట్లనో పో.
ఎన్ని గంటలకు? తొమ్మిది గంటలకు కదా.
ఆహా, ఎనిమిది ఎనిమిదిన్నర పో ఇక పో. పో బిడ్డ, బ్యాగ్ ఎక్కడుందో.
ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర అయిపోయింది. అబ్బాయి వైర్లమ్మా సత్తన్న.
ఎనిమిది బోర్లు వేసినాం సారు ఈ ముత్తం అంత వరికి.
అదే అదే పాపం, చాలా ఘోరం ఘోరం పాపం.
ఘోరం మా పైసలన్నీ,
అవును.
ఈ మా పైసలన్నీ భూమికి బోర్లకే.
అది ఇద్దరు ఉంటే తెలుగు పది నిమిషాలు పడుతుంది.
చాలు పెట్టమను. ఇలాగే ఒక ఒక ఆయన తీసాడు అక్కడ వేరే ఊర్లో. కరెంటును పంపిస్తున్నాం, భూమిలో కరెంటు పంపిస్తాం. అట్లా కరెంటు పంపించి జియోఫిజికల్గా చూస్తాం అన్నమాట, బండ్లు ఎంత ఉంది ఏంటని.
ఇది మీదే కావచ్చు అనుకున్నాను కిందిది.
ఇట్లా చూసేసుకోవడం ద్వారా రైతులు అయితే కొంచెం న- కొంతవరకు రష్- నష్టపోకుండా ఉంటారు అన్నట్టు.
కొంతవరకు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ మంచిగా ఉంటేనే ఇస్తాం.
ఉమ్. సరే.
అట్లా కాదు, తగ్గిందా అది తీయమను.
తీయమన్నాను సార్. తీ పక్క బండి అల్లది.
దాదాపు ఎంత తక్కువ ఉంటే అంత వాటర్ లెవెల్ ఎక్కువ ఉన్నట్ట, బండ లెవెల్ తగ్గినట్టు,
జియోఫిజికల్గా రెసిస్టెన్స్ తగ్గాలి, అది మెయిన్.
రెసిస్టెంట్ తగ్గాల.
రెసిస్టెన్స్ తగ్గాలని చెప్పుకో.